జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మనం భగవద్గీత రోజు రెండు శ్లోకాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనం తప్పకుండా మన సనాతన ధర్మంలో పుట్టినటువంటి ప్రతి ఇంట్లో భగవద్గీత పుస్తకం ఉండాలి. ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాలను నేర్చుకొని ఉన్నటువంటి వారై ఉండాలి. తప్పకుండా మనం నేర్చుకోవాల్సినటువంటి శ్లోకాలు భగవద్గీత శ్లోకాలు. ఈ రోజు నుంచి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. రోజు రెండు శ్లోకాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత శ్రీమద్భగవద్గీత అత అత
అథ ప్రథమోధ్యాయః
ప్రథమోధ్యాయః ప్రథమోధ్యాయః అర్జున అర్జున
అర్జున విషాదయోగః
విషాదయోగః విషాదయోగః
ధృతరాష్ట్ర
ధృతరాష్ట్ర ధృతరాష్ట్ర ఉవాచ ఉవాచ
ఉవాచ ధర్మక్షేత్రే
ధర్మక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేత సమవేత
కురుక్షేత్రే సమవేత యుయుత్సవః
యుయుత్సవః యుయుత్సవః మామకాః మామకాః పాండవాః పాండవాః చైవ చైవ కిం కిం అకుర్వత అకుర్వత సంజయ సంజయ
మామకాః పాండవాః చైవ కిం అకుర్వత సంజయ ధర్మక్షేత్రే
ధర్మక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేత సమవేత
కురుక్షేత్రే సమవేత యుయుత్సవః
యుయుత్సవః యుయుత్సవః మామకాః మామకాః పాండవాః పాండవాః చైవ చైవ
మామకాః పాండవాః చైవ కిమకుర్వత
కిమకుర్వత కిమకుర్వత సంజయ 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 ఉవాచ ఉవాచ
సంజయ సంజయ ఉవాచ దృష్ట్వా తు
దృష్ట్వా తు దృష్ట్వా తు
పాండవానీకం
పాండవానీకం పాండవానీకం వ్యూఢం వ్యూఢం దుర్యోధనః దుర్యోధనః తదా తదా
వ్యూఢం దుర్యోధనః తదా ఆచార్యం
ఆచార్యం ఆచార్యం ఉపసంగమ్య ఉపసంగమ్య రాజా రాజా వచనం వచనం అబ్రవీత్ అబ్రవీత్
ఉపసంగమ్య రాజా వచనం అబ్రవీత్ దృష్ట్వా తు
దృష్ట్వా తు దృష్ట్వా తు
పాండవానీకం
పాండవానీకం పాండవానీకం వ్యూఢం వ్యూఢం దుర్యోధనః దుర్యోధనః.
వ్యూఢం దుర్యోధనః తదా.
తదా తదా.
ఆచార్యం.
ఆచార్యం ఆచార్యం.
ఉపసంగమ్య.
ఉపసంగమ్య ఉపసంగమ్య.
రాజా.
రాజా రాజా.
వచనం.
వచనం వచనం.
అబ్రవీత్.
అబ్రవీత్ అబ్రవీత్.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మా ఛానల్ని లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లానే మీ మీ కామెంట్స్ను చక్కగా తెలియజేయండి.
పక్కన
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ.